ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం జీలచెరువు వెంకటేశ్వర స్వామి దేవస్థాన భూముల్లో అక్రమ మట్టి తవ్వకాలు చేపడుతున్నారు. దీంతో గ్రామస్తుల ఫిర్యాదు మేరకు దేవాదాయ శాఖ అధికారులు పరిశీలించారు. గ్రామస్తుల అభిప్రాయాలు, ఆయా భూముల్లో జరిగిన మట్టి తవ్వకాలపై విచారణ చేసి మట్టి తవ్వకాలు జరిగిందని వాస్తవమని గుర్తించినట్లు అధికారులు తెలిపారు. స్థానిక బీఆర్ఎస్ నాయకులే అక్రమంగా మట్టి తవ్వి ప్రైవేట్ స్థలాలకు అమ్ముకొని లక్షల రూపాయలు సొమ్ము చేసుకున్నట్లు చెప్పారు. అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఖమ్మం జిల్లాలోని కూసుమంచి మండలం జీలచెరు గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయాలను అంటే గ్రౌండ్ లెవెల్లో పరిశీలించగా దేవాలయ భూముల్లో, రామాలయం సంబంధించిన దేవాలయ భూముల్లో అక్రమంగా తవ్వకాలు జరిపినట్టుగా, మట్టి కోసం తవ్వకాలు జరిపినట్టుగా గుర్తించడం జరిగింది. ఇది గ్రామస్తుల కంప్లైంట్ మేరకు పరిశీలించగా నిజంగానే పెద్ద స్థాయిలో ఈ అక్రమ తవ్వకాలు జరిగినట్టుగా ఉన్నాయి. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి అక్రమంగా చేసిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు, అంటే దేవాదాయ శాఖ అనుమతులు లేకుండా వాళ్ళ సొంత లాభాల కోసం ఇదంతా మట్టిని తవ్వడం అనేది మా దృష్టికి వచ్చింది. దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, క్రిమినల్ కేసు.
జలచెరులో గత 10 సంవత్సరాలు పాలించినటువంటి ఎండోమెంటు సీతారామస్వామి దేవాలయం, శ్రీ వెంకటేశ్వర దేవాలయం టెంపుల్లో అక్రమ మైనింగ్ అని రెండో గాలి జనార్దన్ రెడ్డి తయారైండు. రెండో గాలి జనార్దన్ రెడ్డి అంటే ఇంటూరు శేఖరే. స్థానిక MLA అండదండలతోని ఈ గుట్ట చుట్టూ ఉన్నటువంటి 70 ఎకరాలలో మైనింగ్ మాఫియా ఎక్కడ వేలాది కోట్ల రూపాయలు సంపాదించిండు. అది కొండాపురం చెరువు కావచ్చు, చేగమ టు జీలచెరువు టు చేగమ రోడ్డు కావచ్చు, ప్లస్ మళ్ళీ నేషనల్ హైవే కావచ్చు, ఇటుక బట్టీలకు కూడా అక్రమ రవాణా జరిగింది. ట్రిప్పు ఒక లారీ ట్రిప్ వచ్చేసి 7,000 రూపాయలు విక్రయించడం జరిగింది. అట్లా కొన్ని వేలాది రూపాయలు పోగేసుకోవడం జరిగింది. ఈ దేవుడు ఉన్నట్టు ప్రేమ కాదో తెలియదు కానీ ఈ జలచెరుడు మొత్తం టెంపుల్స్ మొత్తం నాశనం చేయడం జరిగింది. కానీ ఇదంతా జరిగింది ఏంటంటే స్థానిక MLA కందాలు ఉపేంద్ర అండదండలు చూసుకొని ఈ మొత్తం కూడా ఈ జలచెరువును మొత్తం భ్రష్టు పట్టించిండు. వాడికి చేతగాక దేవుడు సొమ్ము తినుకుంటా నువ్వు నీ బతుకేంది, నీ ఎవరివేంది, నీ బతుకు నీకు ఊళ్ళో జనం బుద్ధి చెప్పారు. ఆల్రెడీ బుద్ధి చెప్పినాక కూడా నువ్వు జలచెరువుకి నువ్వు రావటం పోవటం, స్థానిక నువ్వు సొసైటీ చైర్మన్వే కదా, నీకు ఆల్రెడీ చేయగా మాకు ప్రజలు బుద్ధి చెప్పారు కదా నిన్న. నీకు ఇష్టం వచ్చాను సారంగా నువ్వు బాలమైన రమేష్ని నీ కాడ పనిచేసే గుమస్తాని నువ్వు ఆర్డర్ సిఫారసు చేసి దాన్ని రెన్యువల్ చేసి గవర్నమెంట్ ఉద్యోగం ప్రకటించినవు. దాని మీద విషయం అయింది. అట్లా కూడా 3 ఎకరాల కబ్జా, అది అసైన్మెంట్ ల్యాండ్. మళ్ళీ బైపాస్ పక్కన ఉన్నటువంటి 430 20 ఈ 4 ఎకరాల కబ్జా, నువ్వు నర్సరీ పెట్టింది కూడా అంత అసైన్మెంట్ ల్యాండ్ నువ్వు బెదిరించి అక్రమంగా గుంజుకున్నావు. దాని పరిహారం మంత్రి గారు చొరవ తీసుకొని ప్రత్యామ్నాయం చేస్తానని మాకు మాట ఇవ్వడం జరిగింది. దీని తాలూకు మన తోక చెరువు కాడ నీ అనుచర గలానికి 3 ఎకరాలు పట్టా చేయించినావు. చెరువు కింద 3 ఎకరాలు కబ్జా చేసినావు. అది నువ్వు నీకు నచ్చిన వాడికి చేసుకున్నావు. ఇట్లాంటి నువ్వు మొత్తం 75 ఎకరాల కుంభకోణం ఉంది, ప్లస్ ఎండోమెంట్ దాంట్లో ఉంది, రెవెన్యూలో ఉంది, అన్నీ నీ భర్తం భర్తం కాసుకో.